ఇంగ్లండ్ యువ బ్యాటర్ harry brook Delhi క్యాపిటల్స్కు బిగ్ షాక్ ఇచ్చాడు. కొన్ని రోజుల్లో జరగనున్న ఐపీఎల్ నుంచి తాను వైదొలుగుతున్నట్లు అధికారికంగా ప్రకటించాడు. ఇరవై ఆరేళ్ల ఈ యువ క్రికెటర్ ఐపీఎల్ కంటే దేశానికే ఎక్కువగా ప్రాధాన్యం ఇచ్చాడు. ఇంగ్లండ్ క్రికెట్పైనే ఆడడంపై తాను దృష్టి పెట్టినట్లు ఖరాఖండిగా చెప్పేశాడు. బ్రూక్ ప్రస్తుతం ఇంగ్లండ్ టెస్టు జట్టులో రెగ్యులర్ ప్లేయర్. జూన్ నెలలో ఇండియాతో ఇంగ్లండ్ ఐదు టెస్టు మ్యాచ్ల సిరీస్ ఆడనుంది. Two thousand twenty five twenty seven test చాంపియన్షిప్లో భాగంగా ఇంగ్లండ్ ఆడుతున్న తొలి సిరీస్ ఇది. టెస్టుల్లో బ్రూక్ టాప్ ఫామ్లో ఉన్నాడు. యాభైకి పైగా యావరేజ్తో ఫ్యూచర్ స్టార్గా పేరు తెచ్చుకున్నాడు. ఇటీవలే పాకిస్థాన్ గడ్డపై ట్రిపుల్ సెంచరీ చేసి చరిత్ర సృష్టించాడు. పరిమిత ఓవర్ల ఫార్మాట్లో జోస్ బట్లర్ స్థానంలో కెప్టెన్గా బాధ్యతలు బ్రూక్కు అప్పగించనున్నట్లు సమాచారం. బ్రూక్ తీసుకున్న ఈ నిర్ణయంతో అతను వచ్చే సీజన్ ఐపీఎల్లో కూడా ఆడకపోవచ్చు. ఐపీఎల్ ప్రకటించిన కొత్త రూల్స్ ప్రకారం ఐపీఎల్ ఆక్షన్లో పాల్గొని టోర్నీ నుంచి తప్పుకుంటే రెండేళ్లు నిషేధం తప్పదు. I P L two thousand twenty five mega వేలంలో ఢిల్లీ క్యాపిటల్స్ హ్యారీ బ్రూక్ను ఆరు పాయింట్ ఇరవై ఐదు కోట్లకు దక్కించుకుంది. బ్రూక్ స్థానంలో ఢిల్లీ ఇంకా ఎవరినీ తీసుకోలేదు. ఐపీఎల్ నుంచి తాను తప్పుకోవడంపై ఢిల్లీ క్యాపిటల్స్కు బ్రూక్ క్షమాపణలు తెలిపాడు. రాబోయే ఐపీఎల్ నుంచి వైదొలగాలని నేను చాలా కష్టమైన నిర్ణయం తీసుకున్నాను. ఢిల్లీ క్యాపిటల్స్కు నేను బేషరతుగా క్షమాపణలు కోరుతున్నాను. నాకు క్రికెట్ అంటే చాలా ఇష్టం. నేను చిన్నప్పటి నుంచి నా దేశం తరపున ఆడాలని కలలు కన్నాను. నా దేశం కోసం ఆడటం నా తొలి ప్రాధాన్యత. ఈ స్థాయిలో నేను ఇష్టపడే ఆటను ఆడే అవకాశం లభించినందుకు నేను చాలా కృతజ్ఞుడను అని బ్రూక్ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు.